వచ్చి ఇలా కొడుతూ ఉంటారండి మా వాళ్ళని, బంధువుల్ని. ఇది సిచ్యువేషన్.
కలెక్షన్ కింగ్, నటప్రపూర్ణ, పద్మశ్రీ అవార్డీ డా.ఎం. mohan babu ఇంట్లో వివాదం ముదిరింది. తండ్రి కొడుకుల మధ్య గత కొన్నేళ్లుగా మొదలైన ఆస్తి వివాదం ఇప్పుడు పెరిగి పెద్దదై వీధికెక్కింది. పరస్పరం పోలీసులకు కంప్లైంట్లు ఇచ్చుకుంటూ ఈ వివాదాన్ని బయట పెట్టుకున్నారు manchu mohan babu, ఆయన చిన్న కొడుకు manchu manoj. ముందు మంచు మనోజ్పై దాడి జరిగిందని నిన్న ఆయన ఆసుపత్రికి కుంటుకుంటూ వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఈరోజు పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో తనపై గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో దాడి చేశారని పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారు. కానీ ఆయన తండ్రి మోహన్ బాబు నేరుగా రంగంలోకి దిగేశారు. తన చిన్న కుమారుడు manchu manoj, ఆయన భార్య మౌనికారెడ్డితో తనకు ప్రాణహాని ఉందని, తన ఆస్తులకు రక్షణ లేదని, చిన్న కొడుకు, కోడలు వాళ్ళ మనుషుల నుంచి తనకు రక్షణ కల్పించాలని కోరుతూ రాచకొండ పోలీస్ కమిషనర్కు లేఖ రాశారు మోహన్ బాబు. గత కొంతకాలంగా ఆస్తి కోసం తన కుమారుడు వేధిస్తున్నాడని, సంఘ విద్రోహ శక్తులను తన ఇంటి మీదకు పురమాయిస్తున్నాడని ఫిర్యాదు చేసిన మోహన్ బాబు వారి నుంచి తనకు రక్షణ కల్పించాలని కోరారు. కొడుకేమో ఎవరో దాడి చేశారని చెప్తుంటే తండ్రేమో తన కొడుకే తన ఇంటి మీదకి వచ్చి దాడి చేశారని చెప్పడంతో ఈ ఇష్యూ ఇంకెన్ని మరుపులు తీసుకోనుందో చూడాలి.
manchu manoj గారు పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. పోలీస్ స్టేషన్లో ఒక పిటిషన్ లాడ్జ్ చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే నిన్న అతను ఇంట్లో ఉండగా, అతను వాళ్ళ భార్య పిల్లలతో ఉండగా ఒక 10 మంది అన్నోన్ పర్సన్స్ ఇంటికి వచ్చినారు. ఇంటికి వచ్చి అరుస్తూ ఉన్నారు. నేను ఏంటని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్తే అటాక్ చేసే ప్రయత్నం చేశారు. తర్వాత నేను కూడా వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేయగా వాళ్ళు పారిపోయారు. దాంట్లో భాగంగా నాకు కూడా దెబ్బలు తగిలినాయి. దాని తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళాను. తర్వాత సీసీటీవీ ఫుటేజ్ కూడా అంతా లేకుండా చేశారని చెప్పేసి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దానిపైన మేము కేసు రిజిస్టర్ చేసుకొని
మోహన్ బాబు పేరు మోహన్ బాబు
పర్సన్స్ ఎవరు? ఎవరు పేర్లు ఎవరు మెన్షన్ చేశారు?
ఎవరు దాడి చేశారు?
పేర్లు ఎవరి మెన్షన్ చేయలేదు. 10 మంది అన్నోన్ పర్సన్స్ అని రాశారు. మోహన్ బాబు గారి పేరు లేదు అందులో. ఫ్యామిలీ మెంబర్స్ పేరు కానీ ఎవరి గారు మెన్షన్ చేయలేదు.
ఎందుకు దాడి చేశారు?
సీసీ ఫుటేజ్ ఎవరు మాయం చేసిరని
అన్నోన్ పర్సన్ మీద
అది ఎందుకు అనేది, ఎందుకు దాడి చేశారనేది నాకు తెలియదు. నాకు, మా పిల్లలకు, నా భార్యకు థ్రెట్ ఉందని చెప్పారు అందులో. అది ఎందుకనేది తెలియదు.
ఆ సమయంలో ఇంట్లో ఎవరైనా ఉన్నారా?
సార్, ఇంట్లోకి వచ్చి దాడి చేశారా? ఇతను వెళ్తూ ఉండగా వాళ్ళు అటాక్ చేశారా?
ఇంటి పైన అంటే ఇంటి లోపలికి వచ్చారు, వరండా దగ్గర అట్లా ఇంటి దగ్గరలో
ఆ సమయంలో ఇంట్లో ఎవరెవరు ఉన్నారంటే
ఉన్నారు. వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు ఉన్నారు ఇన్వెస్టిగేషన్.
మోహన్ బాబు ఆ టైంలో ఉన్నాడు.
పిటిషన్ లో అవన్నీ రాలేదు, ఇన్వెస్టిగేషన్ లో తెలుసు.
అంటే మీకు డయల్ 100 తోని సమాచారం ఇచ్చారు ఫస్ట్, అక్కడికి వెళ్ళారు. అప్పుడు ఉన్నప్పుడు
నిన్న యాక్చువల్లీ డయల్ 100 వచ్చింది. కాల్ వచ్చినప్పుడు మా వెహికల్ పోవడం జరిగింది. పోయినప్పుడు అక్కడ ఇష్యూ కూడా ఏం లేదు, ఎవరు ఏం లేదు. దాని తర్వాత ఇదంతా జరిగిందని చెప్తే పిటిషన్ తీసుకొచ్చి ఇస్తానని చెప్పారు. అతను ఈ రోజు వచ్చి ఇచ్చారు.
అంటే ఎవరు అంటే ఇంట్లో భారీ సెక్యూరిటీ ఉంది అక్కడ,
కనీసం ఒక అన్నోన్ పర్సన్ లోపలికి వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
ఇవన్నీ లేవు.
సార్, మీరు ఏమైనా సీసీ ఫుటేజ్ ఏమైనా కలెక్ట్ చేశారా?
ఇప్పుడు కలెక్ట్ చేస్తాం.
ఎన్ని గంటలకు జరిగింది, ఎప్పుడు జరిగింది?
ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ఇవన్నీ ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ఇవన్నీ ఇప్పుడు కలెక్ట్ చేస్తాము.
మీరు ఆల్రెడీ సీసీ కెమెరా చెక్ చేశారు కదా?
ముందు ముందు ఇంకేమైనా అప్డేట్స్
సార్, ఎన్ని గంటలకు జరిగింది?
ధ్వంసం చేసిర్రు, తీసేసిర్రు అంటారు. ఎవరిపైన అనుమానం వ్యక్తం చేసారు?
అని చెప్పలేదు. అందులో ఉన్న హార్డ్ డిస్క్ లేదని చెప్తున్నారు. ఏందనేది కూడా అది వెరిఫై.
ఈ రోజు బౌన్సర్లు మోహరించారు.
సార్, మీరు డయల్ 100 ద్వారా ఫిర్యాదు ఇచ్చినప్పుడు అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటి సార్ అసలు?
అక్కడికి
డయల్ 100 ద్వారా అక్కడికి వెళ్ళారు కదా, మీ సిబ్బంది అసలు ఏంది సిచ్యువేషన్?
అక్కడ ఏం లేదు. అప్పుడు ఎవరు లేరు, వాళ్ళే ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు మనోజ్ గారు పిటిషన్ వచ్చిస్తున్నారు, జరిగిన దాని మీద వచ్చిస్తున్నారు.
ఎక్కడెక్కడ గాయాలైన
నిన్న 9 o'clock జరిగిందని చెప్పారు. 9 o'clock.
ఆయనకి ఆయన కుటుంబానికి తిట్టుంది అంటారు కదా, ఎవరితో తిట్టుంది అంటున్నారు సార్?
అది స్పెసిఫిక్ గా మెన్షన్ చేయలేదు ఇన్వెస్టిగేషన్.
ఎవరెవరు గాయాలైనాయి సార్? ఎవరెవరు గాయాలు? ఒక్కరికి వాళ్ళ భార్య మీద దాడి జరిగింది అంటున్నారు.
ఇంకా అది ఇంకా
సార్, మీరు ఈ కంప్లైంట్ కాపీ తర్వాత మనోజ్ కి సంబంధించి స్టేట్మెంట్ ఏమైనా రికార్డ్ చేయదలుచుకున్నారా? ఎప్పుడు
చేస్తాం, అన్ని చేస్తాం. ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ప్రతిదీ కూడా
మీరు ఏ సెక్షన్ల కింద కేసులు నమోదు చేసేసారు?
ప్రకారం ఇప్పుడే కదా నేను
సార్, సీన్ ఆఫ్ అఫెన్స్ లో మీరేమైనా కలెక్ట్ చేశారా సార్? అంటే రాడ్స్ కానీ ఏమైనా ప్రాథమికంగా మీరు కలెక్ట్ చేశారా?
ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది. ఇన్వెస్టిగేషన్ లో ప్రతి విషయం కూడా తెలియపరుస్తుంది.
నిన్న దాడి జరిగిన తర్వాత మీరు అక్కడ ప్రాథమికంగా వెళ్ళినప్పుడు ఏమైనా కలెక్ట్ చేశారా సార్? నిన్న
అక్కడ ఏం లేదండి.
సార్, డయల్ 100 ఫోన్ చేసినా కూడా పోలీసులు రెస్పాండ్ కాలేదని manchu manoj ఆరోపించారు.
ఏంది మా వెహికల్ ఎట్లేదు? రెస్పాండ్ కాలేదు.
మాట్లాడిండు.
ఎక్కడెక్కడ గాయాలైనాయని మెన్షన్ చేశారు.
రెస్పాండ్ కాలేదు, వెహికల్ పోయింది అందులో.
సార్,
అంటే అక్కడ దాడి చేసిన వాళ్ళు ఉన్నారు, కానీ పోలీసులు ఎలాంటి చర్యలు
గాయాలైన అని చెప్పి అంటున్నారు సార్. ఎక్కడ గాయాలైనా ఏమన్నా చెప్పాడా? ప్రాథమికంగా మీకు ఏమైనా
లేదు లేదు, అయినా ఏం చెప్తున్నారు. అవన్నీ కలెక్ట్ చేస్తున్నారు. అట్లాంటిది ఏం లేదు, అట్లాంటిది ఏం లేదు.
సీసీ ఫుటేజ్ ఎవరు మాయం చేశారనేది ఏమైనా అనుమానాలు వ్యక్తం చేశారా?
అవన్నీ ఇన్వెస్టిగేషన్.
ఆయన ఏమైనా పేర్లు చెప్పాడా? వినయ్ మహేశ్వర్ అని ఏమైనా పేరు చెప్పాడా? వినయ్ పేరు ఏమైనా చెప్పాడా?
విజయ్ రెడ్డి అని చెప్పారు. విజయ్ రెడ్డి అండ్ కిరణ్ వాళ్ళు ఏదో మాయం చేశారని చెప్పారు.
దాడి చేసిన వాళ్ళ పేరు కూడా ఏమైనా చెప్పాడా అట్లా?
వాళ్ళే చెప్పలేదు.
Okay sir, right, right.